నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం పర్యటనలో భాగంగా గుండాల మండల కేంద్రంలో మండల రెవెన్యూ కార్యాలయంలో గుండాల మండల పరిధిలోని పలు గ్రామాల ప్రజలకు చెందిన కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన శ్రీ పాయం వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని ప్రజలే దేవుళ్లుగా భావిస్తూ ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేసే బాధ్యత నాది అని, ఎలాంటి కష్టం వచ్చినా ఎలాంటి పథకం మీకు అందకపోయినా అర్హులైతే అందించే బాధ్యత నేను తీసుకుంటా అని నేరుగా నన్ను కలవండి అని ప్రజలకు తెలియజేస్తూ ప్రజల కోసం ఇన్ని పథకాలను అందిస్తున్న రాష్ట్రానికి అభివృద్ధిని అందిస్తున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డికి కేబినెట్ మంత్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా డెవలప్మెంట్కి సంబంధించి నాకు వదిలేయండి. ఇక ఈడ గుండాల మండలానికి సంబంధించి మరి ఏదైతే ఉందో డెవలప్మెంట్కి సంబంధించి అవన్నీ కూడా నేను చూసుకుని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి పిఆర్ కానీ, ఐటీడీఏ కానీ, ఆర్అండ్బి కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఇరిగేషన్ కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, కరెంటు కానీ ఇవన్నిటికి సంబంధించి నివేదికలు తయారు చేసి గవర్నమెంట్కి పంపడం జరిగింది. మొన్ననే బడ్జెట్ సమావేశాలు అయినాయి, ఖచ్చితంగా నిధులు ఇస్తామని చెప్పేసి ఆయా శాఖ మంత్రులు కూడా చెప్పినారు. ఈ 5 ఏళ్లలో ఈ గుండాల మండలాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఇక్కడ మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నా. ఇక్కడ ప్రధాన సమస్యలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, ఇక్కడ కొన్ని పనులు మధ్యలో అయిపోయి ఉన్నాయి, గతంలో చేయలే కొంతమంది, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. ఇవాళ గుండాల నుంచి కొమరారం వరకు ఆర్టీసీ బస్సు, అదేవిధంగా చెట్టుపల్లి మీదకి వెళ్ళాలి డాంబర్ రోడ్డు కూడా నేను మరి 2014 ఎమ్మెల్యే అయినప్పుడే మంజూరు చేసిన, ఇవాళ డాంబర్ రోడ్డు కూడా చక్కగా అయింది. ఆర్టీసీ బస్సుకు సంబంధించి కూడా ఆర్టీసీ మంత్రి గారితో మాట్లాడాను, ఆర్ఎంతో మాట్లాడినా, డిఎంతో మాట్లాడినా. ఆ బస్సు వేసే లోపల ఏమైందంటే ఈలో వర్షాలు స్టార్ట్ అయినాయి. వర్షాల వల్ల మరి బస్సు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా వర్షాలు పడ్డాయి, అప్పుడు గోదావరి పెరిగింది, అట్లా బ్రేక్ అయిపోయింది. ఆర్ఎం గారు మారిపోయారు, ట్రాన్స్ఫర్ అయిపోయినారు, డిఎం గారు ట్రాన్స్ఫర్ అయిపోయారు, కొత్త వాళ్ళు వచ్చారు. కాబట్టి ఇవాళ బస్సు అనేది ఆ గుట్ట మీద ఏంటంటే స్ట్రాంగ్ ఉన్న బస్సు వేయాలని చెప్పేసి మరి ఆర్ఎం గారితో డిఎం గారితో కూడా మాట్లాడడం జరిగింది. 100% 2009 జనవరి 26వ తారీఖున ఏదైతే మనుగోలు నుంచి 2 బస్సులు దామరతోగు సాయనపల్లి మీదుగా గుండాలకు ఏదైతే నేను వేసినానో ఆ రోజున మీ ఎమ్మెల్యేగా మళ్ళీ ఇవాళ మాటిస్తా ఉన్నా. ఇవాళ చాలా మంది చెమ్ములగూడెం, చెట్టుపల్లి గ్రామ పంచాయతీల ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు బస్సు కావాలని. మాట ఇచ్చిన బస్సు వేపిస్తున్నాను. 100% త్వరలోనే త్వరలోనే ఆర్టీసీ బస్సు గుమ్మరారం నుంచి గుండాల వరకు చెట్టుపల్లి మీద బస్సు నడిపే ప్రయత్నం ప్రారంభం మీ అందరి సమక్షంలో చేసుకోవడం జరుగుద్దని, బస్సు సౌకర్యం కూడా ఇటు కల్పించాను, ఇటు కూడా కల్పిస్తానని చెప్పేసి మాటిస్తా ఉన్నా. ఇంకా మిగిలిపోయిన సమస్యలు అన్నీ కూడా నా నోటీసులో ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి చేయించే బాధ్యత, ఎన్ని నిధులు అంటే అన్ని నిధులు మంజూరు చేయించి ఈ మండలాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి మండలంగా, అభివృద్ధి చెందినటువంటి మండలంగా ఈ నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్లే దానికోసం నా వైపు నుంచి కృషి చేస్తా ఉన్నా. స్థానికంగా గ్రామాలలో మీకు రోడ్డు కావాలన్నా, కల్వర్టు కావాలన్నా, కరెంటు పోల్ కావాలన్నా, అంగన్వాడీ బిల్డింగ్ కావాలన్నా, స్కూల్ బిల్డింగ్ కావాలన్నా, హెల్త్ సబ్ సెంటర్ కావాలన్నా, ఏదున్నా మీరు నేరుగా నాకు కలవండి, దరఖాస్తులు ఇవ్వండి. ఖచ్చితంగా వెంటనే నేను అధికారులతో మాట్లాడి అవి మంజూరు చేయించే బాధ్యత, గ్రామాలను అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్పేసి నేను మాటిస్తా ఉన్నా. ఆ రకంగా ఈ 5 ఏళ్లలో మరి ఏదైతే మీరు అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉన్నారు ఈ అక్క చెల్లెళ్ళందరూ, అన్నా తమ్ముళ్ళందరూ. రాబోయే రోజుల్లో కూడా ఇందిరమ్మ రాజ్యం లక్ష్యంగా ముందుకు పోతున్నటువంటి మన ప్రభుత్వానికి మీ ఆశీర్వాదాలు, దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు చెక్కుల పంపిణీ కార్యక్రమం మరి మొన్న కూడా పెట్టిన ఆ రోజున భారీ వర్షాలు వస్తున్నాయని చెప్పేసి ఎంఆర్ఓ గారు కూడా ఫోన్ చేసినారు. దూర ప్రాంతాల నుంచి రాలేరు, మరొక రోజు పెట్టండి చెప్పిన డేట్ ఇచ్చినాం ఆల్రెడీ ఎప్పుడు ఇవ్వడానికి, అట్లా వాయిదా పడ్డది. ఈ రోజు పెట్టుకున్నాం. నిన్న ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి ఈ రోజు పెట్టండి, ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి ఈ రోజు కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మీ మండలానికి సంబంధించి అన్ని శాఖల అధికారులతో కూడా రివ్యూ సమావేశం కూడా పెట్టాను. ఆ సమావేశం అయిపోయిన తర్వాత వెళ్ళడం ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఈ వర్షాకాలం సీజన్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. జ్వరాలు వస్తూ ఉన్నాయి, మరి ఇవాళ వైరల్ జ్వరాలు, వైరల్ ఫీవర్ వస్తూ ఉంది, టైఫాయిడ్ వస్తూ ఉన్నాయి, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వస్తూ ఉన్నాయి. మన దగ్గర పెద్ద ప్రభావం లేదు, ఈ మండలంలో తక్కువ ఉన్నదని చెప్పేసి డాక్టర్ గారు చెప్పినారు, డిఎంహెచ్ఓ గారు. ఏరే మండలాల్లో మన నియోజకవర్గం చాలా బాగున్నాయి జ్వరాలు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళ నొప్పులతో వస్తూ ఉన్నాయి జ్వరాలు. వస్తే 10-15 రోజులు కదలలేని పరిస్థితి ఉంది. ఇక్కడ చాలా నయంగా ఉంది, మంచిగా ఉంది అనేది చెప్పినారు. ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి, మీ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి, వేడి చేసి కాసిన నీళ్ళు తాగండి, వేడి చేయకుండా తాకండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.